శివయ్య స్వయంభుగా కొలువుదీరిన శ్రీ సిద్ధిరామేశ్వర ఆలయం. స్వామివారి కోనేరులో భక్తులు స్నానం చేసి 108 ప్రదక్షిణలు చేసినంత మాత్రమే కోరికలు తీర్చే మహాపుణ్యక్షేత్రం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు ఏడుపాయల వనదుర్గా మాతని దర్శనం చేసుకొని ముత్తాయికోటలో ఉన్న సిద్ధేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నామండి. ఇది ఎక్కడో లేదు, మెదక్ నుండి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో హవేలీ ఘనపురం మండలంలో ముత్తాయికోట అనే గ్రామంలో ఉందండి. అందుకే ఈ సిద్ధేశ్వర స్వామిని ముత్తాయికోట సిద్ధేశ్వర స్వామి అని కూడా అంటారు. ఇక్కడ శివలింగం బ్రహ్మసూత్రాన్ని కలిగి ఉంటుందండి. ఎంతో అద్భుతమైన శివలింగం. మనం కూడా వెళ్ళి చూసొద్దాం.
దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ ఆలయం యొక్క గూగుల్ మ్యాప్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. 400 సంవత్సరాల పురాతన శివాలయం, స్వయంభుగా వెలిసిన శివుడు, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని మనం ఈ ఆలయంలో చూడవచ్చండి. ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చెట్టు చుట్టూ తిరిగి పూజలు గనక చేసినట్లయితే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో కాలభైరవ దేవాలయం కనిపిస్తుందండి.
మొదట కాలభైరవుని దర్శనం చేసుకొని తర్వాత శివయ్యని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణం మొత్తం ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉందండి.
ఇక్కడ మనకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. పైన కూడా ఒక గంట కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది ఈ నిర్మాణం. ఈ దేవాలయంలో మనకు చాలా ఉపాలయాలు అయితే కనిపిస్తాయండి. ఇక్కడ పక్కనే మనకు శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయం అయితే కనిపిస్తుంది. మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
ఈ ఆలయంలో ప్రతి నెల మాస శివరాత్రి రోజు రుద్రహోమం అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుందండి. ఈ ఆలయంలో కోరిన కోరికలు సిద్ధించాలంటే దేవాలయ ప్రాంగణంలో 11 రోజులు స్వామివారికి సేవ చేయాలనే మండలం ఉంటుందంట. ఇలా 11 రోజులు ఇక్కడే స్వామివారి సేవలో ఉన్నట్లయితే వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా ఉంటారండి. ఆలయం కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఉండడానికి చాలా సౌకర్యవంతంగా ఉంది. స్వామివారి కోనేరులో భక్తులు స్నానం ఆచరించి 108 ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వారి యొక్క కోరికలు తప్పకుండా తీరుతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. చూడండి, శివలింగాన్ని చూడండి, బ్రహ్మసూత్రం గల శివలింగం అండి. ఈ బ్రహ్మసూత్రం గల శివలింగాన్ని దర్శనం చేసుకోవడం ఎన్నో జన్మల పుణ్యఫలం అని కూడా అంటారు. చాలా అద్భుతంగా ఉందండి స్వయంభుగా వెలిసిన శివలింగం. ఇక ఈ ఆలయ చరిత్రకు వస్తే శివలింగం ఒక భక్తునికి కనబడి తూర్పు దిక్కున తీసుకెళ్ళమని శివుడు కలలో కనబడి చెప్పాడంట. తూర్పు దిక్కున తీసుకెళ్ళిన తర్వాత కొద్ది రోజులకి అక్కడ ఒక గొర్రెల కాపరి ఎల్లయ్య గారికి స్వప్నంలో కనిపించి లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపచేయమని కోరాడంట. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఎన్నో మహిమలు జరిగిన ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేసిన గొర్రెల కాపరికి చదువు కూడా రాదంట. అలా చదువు రాని ఎల్లయ్య గారి నాలుక పైన సాక్షాత్తు పరమశివుడే బీజాక్షరాలు రాశాడంట. అతను శివుడి మీద ఎన్నో కీర్తనలు, రచనలు కూడా చేశాడు. ఎంతో అద్భుత మహిమలున్న ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, ఈ బావిలోని నీళ్లతో స్వామివారికి అభిషేకం చేసేవారు. ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఈ కోనేరు కూడా చాలా బాగుంది.
శనివారం ఆంజనేయ స్వామికి చందన పూజలు జరుగుతూ ఉంటాయంట. చాలా పెద్దగా ఉందండి ఆలయం మాత్రం. భక్తులు ఇక్కడ ఉండడానికైతే
చాలా బాగుంది ఈ టెంపుల్.
ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన మరియు పూజలు, స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. భక్తులు అధిక సంఖ్యలో ఈ ఆలయానికి రావడం ద్వారా ఈ యొక్క దేవాలయం పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందిందండి. ఈ ఆలయం చూస్తుంటే ఒక మఠం లాగా కనిపిస్తుందండి. మీరు కూడా ఈ మెదక్ వైపు ఏడుపాయల వనదుర్గామాత దర్శనానికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోండి. ఈ పరమేశ్వరుని కృపను పొందండి.
చూడండి, ఈ ఆలయ నిర్మాణం చూస్తే మాత్రం మనకు చాలా పురాతనమైందిగా కనిపిస్తుంది ఈ ఆలయం.
ఈ ముత్తాయికోట సిద్ధరామేశ్వర ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ సిద్ధేశ్వర స్వామి వారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ Yadadri family vihari.